మన జీవితాన్ని నాశనం చేసేటువంటి 4 మెయిన్ అలవాట్లు చెప్తానండి, ఒక్కసారి వినండి. అవి కనుక మీలో ఉంటే మార్చుకోండి, లేకపోతే సర్వనాశనం అయిపోతారు. అందులో నెంబర్ 1, మనకి కోపం వచ్చినప్పుడు మన నోటిని, మన బిహేవియర్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. ఉండదు, మనకి ఈగో ఎక్కువ కదా, కానీ మన ఈగోని కాస్త పక్కకు పెట్టి, ఆ కోపం మన లోపం, ఆ లోపాన్ని సరిచేసుకొని కోపం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా, మన మనుషులం కామసలు, మనం ఏం మాట్లాడుతున్నామో మన కంట్రోల్లో ఉండదు, కాబట్టి కోపాన్ని ముందు కంట్రోల్ చేసుకోండి. ఇక నెంబర్ 2, మీరేదైనా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు 100 అడ్డంకులు వచ్చినా సరే ఆ పనిని కంప్లీట్ చేసిన తర్వాతే నెక్స్ట్ దాంట్లోకి దిగండి. ఆ పనిని సగంలో ఎప్పుడు కూడా వదిలిపెట్టకండి. ఇది మన లైఫ్ ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్. కాబట్టి మీరు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఆ వర్క్ సక్సెస్ఫుల్గా మీరు దాన్ని కంప్లీట్ చేయండి. ఇక నెంబర్ 3, మీరు సంపాదించినటువంటి డబ్బుని కేవలం అవసరాలకి మాత్రమే వాడండి. ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుంది ఇది. మిగతాది సేవ్ చేయండి. అనవసరంగా విచ్చలవిడిగా ఖర్చు.